O G fever మొదలైపోయింది. ఫ్యాన్స్ లో పూనకాలు లోడైపోయాయి. ఇక దుమ్ము దుమారమే అంటున్నారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. కాసేపట్లోనే O G pre release event start కాబోతోంది. ఓజీ కాన్సర్ట్ పేరుతో జరిగే ఈ వేడుక కోసం power star Pawan Kalyan fans చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇవాళ రాత్రి పవన్ ఫ్యాన్స్ కు ఫుల్ మీల్స్ అన్నట్టుగా ఉంది సిచ్యువేషన్. ఒకవైపు పవన్ కళ్యాణ్, మరోవైపు తమన్ లైవ్ షో, ఇంకోవైపు ట్రైలర్ రిలీజ్, ఇవన్నీ కలిపి హైదరాబాద్ ఎల్బీ స్టేడియం ఒక పవర్ఫుల్ సెలబ్రేషన్ కు వేదిక కానుంది. ఈ ఈవెంట్ కి సంబంధించిన హైలైట్స్ తో మా ప్రతినిధి లక్ష్మీనారాయణ సిద్ధంగా ఉన్నారు. లక్ష్మీనారాయణ.
పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత జరుగుతున్న మొట్టమొదటి సినిమా బహిరంగ వేదికగా దీన్ని చెప్పుకోవచ్చు. ఎల్బీ ఎల్బీ స్టేడియం ఆవరణలో వేలాది మంది అభిమానుల సాక్షిగా, చిత్రరంగ ప్రముఖుల సాక్షిగా అభి యూనిట్ సభ్యులందరూ ఈ వేడుకకు ముఖ్య అతిథులుగా హాజరవుతున్నారు. పవన్ కళ్యాణ్ సినిమా అంటేనే బేసిక్గా అంచనాలు ఎక్కువగా ఉంటాయి. ఓజీ సినిమా మీద అవి మరింతగా ఎక్కువయ్యాయి. పవన్ కెరీర్లో మాత్రమే కాదు, తెలుగు ఇండస్ట్రీలోనే most awaited movie O G. Pawan ఇమేజ్ను దృష్టిలో ఉంచుకొని ఎల్బీ స్టేడియంలో అత్యంత భారీగా వేలాది మంది అభిమానుల సమక్షంలో ఈ వేడుక జరుగుతోంది. విడుదలకు మూడు రోజుల ముందు ఈ వేడుక జరుపుతున్నారు. ట్రైలర్ కూడా ఇదే ఈవెంట్లో విడుదల చేయడంతో అంచనాలు మరింతగా పెరిగిపోయాయి. దానికి తోడు పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడుతాడు అనేది కూడా అభిమానులు, అటు రాజకీయ నాయకులు చాలా ఆసక్తికరంగా గమనిస్తున్నారు. ఇప్పటికే ఏపీ, తెలంగాణలో టికెట్ల రేట్లు పెంచుకోవటానికి ఇరు ప్రభుత్వాలు వెసులుబాటు కల్పించాయి. రన్ రాజా రన్, సాహో సినిమా తర్వాత సుజిత్ తెరకెక్కిస్తున్న సినిమా ఓజీ. కేవలం పవన్ కళ్యాణ్ కోసమే మూడు వెయిట్ మూడు సంవత్సరాలు వెయిట్ చేశాడు ఈ దర్శకుడు. మోస్ట్ స్టైలిష్ మేకింగ్తో ఓజీని తెరకెక్కించాడు. తమన్ మ్యూజిక్ ఈ సినిమాకి అదనపు ఆకర్షణ అయింది. ఈ ఈవెంట్లో కూడా తమ్ తమన్ మ్యూజికల్ కన్సర్ట్ ఒక హైలైట్గా నిలవనుంది. మరి కాసేపట్లో ఈ వేడుక ప్రారంభం కానుంది.